అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆలోచించు ఆఖరి భాగం. రచన మాలతీ చందూర్ గారు. ఒక్క మాట తేలకుండా అవసరమైతే అనారోగ్యమైతే అమ్మగారికి ఫోన్ చేయమని పని మనిషికి చెప్పి వెళ్ళాడు. అటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని చుట్టూ వాళ్ళు మామూలు అర్థం లేని మాటలకు మార్చ చూస్తున్నారు. అందుకే తను విచిత్రంగా, విపరీతంగా కనిపిస్తుంది. అందుకే తనను చూస్తే వీళ్లకు భయం. సుజాత నెల్లాళ్లలో చాలా వరకు పుంజుకుంది. మెంటల్గా, ఫిజికల్గా అమ్మాయికి శక్తి వచ్చింది. తన వాళ్ళ గురించి, అంకుల్ గురించి ఏనాడు ఎత్తలేదు. ఆ ప్రస్తావన తను తీసుకురాలేదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ మామూలుగా ఒంటరిగా ఉండాలి. పోనీ ఏదన్నా జాబ్ చెయ్యి. నాకెవరిస్తారు? నాకు ఎంఏలో క్లాస్ రాలేదు. థర్డ్ క్లాస్లో పాస్ అయ్యాను. ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు దొరకటం లేదు. ఉద్యోగం చేస్తానంటే ఆయన ఒప్పుకుంటారా? తను జవాబు చెప్పలేదు. కాలేజీ, ఆ పైన ఉద్యోగం. నాకింట్లో కూర్చోవటం అలవాట్లేదు. ఇదివరకైతే దేనికోసం ఎదురు చూసే ఆశ ఉండేది. ఇప్పుడు ఎదురు చూసేందుకు కూడా ఏమీ లేదు. నువ్వు అలా నిరాశ పడకూడదు. నేను ఒకప్పుడు ఇలానే నైరాస్యంతో కృంగిపోతూ ఉండేదాన్ని. ఎటు చూసినా వెలుగు కనిపించేది కాదు. అప్పుడే స్వామీజీ దగ్గరికి వెళ్ళొచ్చాను. ఆయన మాటలతో నాకు చాలా ధైర్యం వచ్చింది. నా కళ్ళు తెరుచుకున్నాయి. ఆయన ఏం చెప్పారో నువ్వు జాగ్రత్తగా విను. భర్త కోసం, పిల్లల కోసం ప్రతి స్త్రీ బ్రతకాలి. ఆ బాధ్యతల్లో తనను తాను పూర్తిగా అర్పించుకోవాలి. కానీ ఎప్పుడో ఒకప్పుడు తానేమిటి, తన ఉనికి ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం ఎవరికి వారు వెతుక్కోవాలి అని. మీకు దొరికిందా? దొరికింది కాబట్టి నీతో ఇలా మాట్లాడుతున్నాను. లేకపోతే నేను అసూయతో, జలసీతో మాడిపోయి ఉండేదాన్ని. నాకెలా దొరుకుతుంది? అది నేను చెప్పలేను. స్త్రీకి భర్త ప్రేమ, ఇల్లు, పిల్లలు ఇవన్నీ కావాలి. కానీ ఇవి కొంతమటుకే పరిపూర్ణమైన తృప్తినిస్తాయి. కొన్నాళ్ళు గడిచేటప్పటికీ భర్త లౌకిక జీవనంలో పడి దూరం అవుతూ ఉంటాడు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. అప్పుడు గృహిణికి, అంటే ప్రతి స్త్రీకి అని కాదు, కొందరికి ఈ ప్రశ్న వస్తుంది. నేనెవరిని? నాకింతకంటే ఏ విలువ లేదా? ఇల్లు, సంసారం తప్ప నా నిజ జీవితానికి, అంటే నా జీవితానికి మరో అర్థం లేదా అని. అప్పుడే ఆ స్త్రీ ఎదగడం మొదలెడుతుంది. ఇవి నా మాటలు కావు, స్వామీజీ చెప్పినవి. ఈ ప్రశ్నలు ఉద్యోగం చేసుకునే స్త్రీలకు రావా అని అడిగారు. వస్తాయి. రిటైర్ అయ్యాక కూడా వస్తాయి. రిటైర్ అయ్యాక మగవాణ్ణి ఒక శూన్యత ఆవహించినట్టే స్త్రీకి కూడా భవిష్యత్తు పట్ల, వృద్ధాప్యం పట్ల కొంత భీతి కలుగుతుంది. అప్పుడే ఆధ్యాత్మికమని దేవుడు, పూజలు, పురస్కారాలు మొదలు పెడతారు. వీటి మీద నమ్మకం లేని వాళ్ళు వారు మరో దారి తొక్కుతారు. అపకారాలు మనల్ని వెతుక్కుంటూ రావు, మనం అవకాశాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి అంటారు. నిన్నొకసారి ఆయన దగ్గరికి తీసుకెళ్తాను.
మీకు ఇలాంటి వాటిలో నమ్మకం లేదని అన్నారే ఆయన. లేదు, నాకు బాబాలు, దేవుడు వీటిల్లో నమ్మకం లేదు. స్వామీజీ మాటలు వింటుంటే అవి ఆధ్యాత్మిక బోధన వలె ఉండవు. నీ కాలం వృధా చేయకు. నీ చుట్టూ వారిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. ప్రతి విషయాన్ని జిజ్ఞాతో జిజ్ఞాసతో చూడు అంటాడు. అన్ని సమస్యలకు పరిష్కారం ఉంది, అన్ని యాక్షన్స్కి రియాక్షన్స్ ఉంటాయి అంటారు. నాకు మొదట్లో ఇదంతా గజిబిజిగా అనిపించింది. కానీ కొన్ని రోజులు గడిచిన కొద్దీ ఆయన మాటల్లో నమ్మకం ఏర్పడుతూ వచ్చింది. నేనేం చేయాలి ఇప్పుడు? అది నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఉద్యోగం చేయాలా, ఇంకా చదువుకోవాలా, ఇంటిని చక్కదిద్దుకుంటూ అతని సుఖ సంతోషాల కోసం తాపత్రయపడాలా? అతనికి నీ అవసరం ఎంత, నీకు అతని అవసరం ఎంత, ఇవన్నీ నువ్వు ఆలోచించుకో. ఈ ఆలోచనల్లో అహం, ఆత్మగౌరవం వీటిని వెనక్కి నెట్టి నీకేం కావాలో సూటిగా ఆలోచించుకో. ఈ ప్రశ్నలన్నీ స్వామీజీ నన్ను వేసుకోమన్నారు, కానీ నేను నీకు నువ్వు ప్రశ్నించుకోమంటున్నాను. సుజాత బదులు చెప్పలేదు. ఎక్కడో దూరానికి చూస్తూ కూర్చుంది. ఆ నెల్లాళ్ళు అయ్యేసరికి అతను జపాన్ నుంచి తిరిగి వచ్చాడు. అతను వచ్చే రోజుకి సుజాత తన ఇంటికి వెళ్ళిపోయింది. ఎంత చెప్పినా వినలేదు. తనకు ఆ అమ్మాయిలో ఉన్న ఆత్మాభిమానం చూస్తే సంతోషం వేసింది. అతన్ని తన ఇంట్లోనే తన పరిధిలో కలుసుకోవటానికి తయారుగా ఉంది. అతను లేనప్పుడు జరిగిన ఈ దుర్ఘటనకు తనే సంజాయిషీ చెప్పుకుంటుంది. వాళ్ళిద్దరూ సూటిగా మాట్లాడుకుంటారు. మరీ ఇది ఒకందుకు మంచిదే అనిపించింది. తను చెప్పటం, అతను వినటం ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంటాయి. జపాన్ నుంచి వచ్చిన రోజు రాత్రే అతను సుజాత ఇంటికి వెళ్ళాడు. సుజాత ఇక్కడ తమ ఇంటిలో నెల్లాళ్ల పాటు ఉందని తప్ప అసలేం జరిగిందో తను చెప్పలేదు. ఆ మరునాడు రాత్రి సుమారు ఎనిమిదేళ్ల తరువాత తామిద్దరూ చాలాసేపు సుజాత గురించి మాట్లాడుకున్నారు. భోజనాలయ్యాక ఒకసారి పైకి రా లల్లి అని పిలిచి అతను మేడ మీదకు వెళ్ళిపోయాడు. ఈసారి అతను ఏం మాట్లాడబోతుంది కూడా తనకు తెలుసు. రెండేళ్ల క్రితం ఆ రాత్రి మేడ మీదకు పిలిచి సిటౌట్లో కూర్చుని ఆ మసక చీకట్లో పిడుగులాంటి వార్తను నా నా నెత్తిన వేశాడు. ఈనాడు అది పిడుగులా అనిపించటం లేదు. గాయం మానలేదు, బాధ పోలేదు. కానీ ఆ బాధ అలవాటైపోయింది. మొదటి రోజులోని తీవ్రత తగ్గింది అంతే. తను పైకి వెళ్ళింది. అతను సిటౌట్ కేన్ కుర్చీలో కూర్చునున్నాడు. చుట్టూ పల్చగా వెన్నెల పరుచుకునుంది. ఆ రోజు చీకటి, ఈనాడు వెన్నెల. మనుషుల మనోభావాలను బట్టి ప్రకృతి మారుతూ ఉంటుందా, లేక ప్రకృతి మనిషి మనోభావాలకు ప్రతిబింబమా? తను కూర్చున్నాక అతను వెంటనే మొదలెట్టాడు. సుజాత ఎందుకు ఇలా చేసిందంటావు? ఆ అమ్మాయికి నేను చేయగలిగిందంతా చేశాను. తను చెప్పింది విన్నాక నాకొక్కసారి ప్రపంచం గిర్రం తిరిగినట్లయింది. తనకు మనసులో తృప్తిగా ఉంది. ఇతను తను చేసిన దాన్ని ఎక్కడ మెచ్చుకుంటాడో, తననెక్కడ అభినందిస్తాడో అని సిగ్గుగా ఉంది. అతను అలా అభినందించి ఉంటే తన కోపం కూడా వచ్చి ఉండేది. అతనికి తన పైన పరిపూర్ణమైన విశ్వాసం ఉంది. దాన్ని తను వమ్ము చేయలేదు. మీరు లేరు, లోన్లీగా ఫీల్ అయి భయపడిపోయింది.
నువ్వు నాతో రానని అంటం చాలా మంచిదైంది, లేకపోతే. అతను ఒక్కసారిగా నిలువెల్లా వణికిపోయాడు. తను అప్రయత్నంగానే అతని చెయ్యి అందుకుంది. అయిపోయిన దాని గురించి ఎందుకు? సుజాత చేతి నిండా కాలక్షేపం అయ్యేటట్టు చూడండి. ఈ విషయంలో నువ్వు కల్పించుకోవా? ఆ మాటే సుజాత చెప్పింది, నువ్వు కల్పించుకోవని. నిన్ను అడగటం న్యాయం కాదని కూడా అంది. నేనే ఏదో ఒక దారి వెతకాలి. I must find out way. సుజాతని ఇలా వదిలేస్తే లాభం లేదు. ఒకసారి ఇటువంటి పని చేసిన మనిషి మరొకసారి అప్సెట్ అవ్వదని నమ్మకం లేదు అన్నాడు అతను. తను నిశ్శబ్దంగా ఊరుకుంది. ఆ తర్వాత మిగతా విషయాలు చాలా మాట్లాడుకున్నారు. అతను సుజాత గురించి ఆలోచిస్తున్నాడని ఆయనకు తెలుసు. పైకి ఇద్దరూ మామూలుగా ఇతర విషయాలు మాట్లాడుకుంటున్నా సుజాత తామిద్దరి మనసుల్లో మెదులుతోంది. తమ ఇద్దరికీ ఇంకా వంక నిస్సహాయురాల్లా చూస్తోంది. ఆ రాత్రి పన్నెండింటి దాకా ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి తను కిందకు వచ్చేసింది. ఆ తర్వాత తను ఈ స్కూలు గొడవలో పూర్తిగా తలమునకలైంది. తను హెచ్ఎంతో కలిసి డొనేషన్లు పోగు చేయటం, ఈ చారిటీస్ అని ఆ ట్రస్ట్లని పెట్టుకుని డబ్బు కలెక్ట్ చేయటం, వీటితో చాలా బిజీగా ఉండేది. రోజుకి ఇరవై నాలుగు గంటలు చాలినట్లుండేది కాదు. అప్పుడే ఒక రోజున ఇతను, అయితే మీ బిల్డింగ్ ప్రోగ్రాం ఎంత దాకా వచ్చింది, ఎంత కలెక్ట్ అయింది అని అడిగాడు. తను పోగు చేసిన డబ్బు, చేయవలసిన పనులు గురించి వివరాలు ఇచ్చింది. అప్పుడు అన్నాడు, మన కంపెనీ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేద్దామనుకుంటోంది, అందుకు మీ స్కూల్కి కొంత డైవర్ట్ చేస్తాను అని. తను అతని మాటలు విని మామూలుగా ఊరుకుంది. ఏ పదివేలో ఇరవై వేలో అనుకుంది. అతను తన పేరున రెండు లక్షలు ఇవ్వబోతున్నానని ప్రకటించినప్పుడు దిమ్మెరిపోయినట్టు చూసింది. అతను ఎందుకు ఇంత మొత్తం ఇస్తున్నాడు? తన పేరును ఎందుకు ఇస్తున్నాడు అసలు? లైబ్రరీ, ల్యాబొరేటరీ రెంట్కి డొనేషన్ ఇస్తానని ఎందుకన్నాడు? ఇది గౌరవమా, ప్రేమ? ఏమో. ఈ హాల్స్ రెండు కడుతున్నప్పుడే సుజాత ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ అమ్మాయి ఉద్యోగం చేయటానికి ఇష్టపడలేదు. ప్లే స్టేట్స్ వెళ్ళి హయ్యర్ స్టడీస్లో చేరతానని మొదలుపెట్టింది. అతను మొదట్లో ఒప్పుకోలేదు. ఆ అమ్మాయికి సీటు దొరకడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. సుజాత ఎట్లా వాదించింది, ఒప్పించిందో తనకైతే తెలియదు. అతను చివరికి ఆ అమ్మాయి హయ్యర్ స్టడీస్కి వెళ్ళటానికి ఒప్పుకున్నాడు. స్టేట్స్లో ఉన్న ఫ్రెండ్స్ ద్వారా ఈ అమ్మాయికి ఎంబీఏలో సీటు తెప్పించాడు. సుజాత ఖర్చులు పెట్టుకుని వెళ్లే మాటుంటే అక్కడ సీటు దొరుకుతుందని అన్నారు. ఆ అమ్మాయి ప్రయాణానికి ఏర్పాట్లు మొదలుపెట్టాడు అతను. సుజాత పై స్టడీస్కి వెళ్ళిపోవటానికి నిశ్చయించుకుని ఆ ఆ నిశ్చయం చెప్పడానికి వచ్చినప్పుడు తనకి చాలా ఆనందం కలిగింది. ఆ సంతోషంలో స్వార్థం ఏమాత్రం లేదు. అతను పూర్తిగా తనవాడైపోతున్నాడనే భావం తనకేమాత్రం రాలేదు. సుజాత విశాలమైన ప్రపంచంలోకి వెళ్తోంది.
తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుని తన అస్తిత్వాన్ని, తన ఉనికిని గ్రహించుకుంది అన్న విషయం తనకి చాలా ఆనందాన్ని ఇచ్చింది. సుజాత, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నీ నిర్ణయం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇందులో నా గురించి ఆలోచించి లేదు, నీ గురించి నువ్వు ఈ చిన్న పరిధి దాటి వెళ్ళి నీ ప్రపంచాన్ని, నీ దృక్పథాన్ని సువిశాలం చేసుకుంటున్నావు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. యాభై ఏళ్ళు పైబడబోతున్న నేను నీలాగా దేశాలు దాటి వెళ్ళలేను. నువ్వు చిన్నదానివి, వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా కావలసిన మార్గాన్ని వెతికి పట్టుకున్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది అని. నాకు తెలుసు మీరు నన్ను అర్థం చేసుకుంటారని, ఈ నిర్ణయానికి ఆనందిస్తారని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరు నా వెనక ఉండి నన్ను సమర్థిస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది అంది సుజాత చాలా దృఢంగా. నేను ఇలా చెప్తున్నానని ఆశ్చర్యపడకు. విశాలమవుతున్న నీ ఈ కొత్త జీవితం నుంచి ఏ పరిస్థితిలోనూ భయపడి పారిపోకు. సుజాత ఒక్కసారి తన వైపు చూసింది. నాకు చదువుకోవాలనుంది, మిగతా కోరికలు చచ్చిపోయాయి అంది చాలా నెమ్మదిగా. తనకు తెలుసు సు సుజాత విగత జీవిగా ఈ లోకంలోకి ప్రవేశించినందున ఆ పసికందును తలుచుకుంటోంది అని. తాను సుజాతకు అన్నీ ఇవ్వగలదు, కానీ ఆ నష్టాన్ని భర్తీ చేయలేదు. ప్రతి విజయంలోనూ ఎక్కడో ఒక అపశృతి, ఎక్కడో ఒక పరాజయం, ఇంతే జీవితం అనుకుంది తాను. తను స్వామీజీ దగ్గరికి రెండోసారి ఎప్పుడు వెళ్ళింది? సుజాత అమెరికా వెళ్ళడానికి నిశ్చయించుకున్న తర్వాత తనే కావాలని సుజాతను ప్రయాణం చేసింది. సు స్వామీజీకి సుజాతను చూపించాలి. తను తనలోని బాధలను, బలహీనతలను జయించగలిగింది. ఎదుటి వ్యక్తిని గురించి ఆలోచించడం నేర్చుకుంది. ఎందుకు అని తవ్వి తవ్వి లోతుకుపోయి ఆలోచిస్తోంది. ఆ ఆలోచనల వల్లే ఈనాడు తనకు సుజాత మీద ఉన్న కోపం, ద్వేషం, అసూయ ఇవి సానుభూతిగా, వాత్సల్యంగా మారాయి. ఆ పిల్ల పరిస్థితిని, ఆ అమ్మాయి మనోవేదనని అర్థం చేసుకోగలుగుతోంది. సుజాతను స్వామీజీకి చూపించాలి. తాము ఆశ్రమానికి బయలుదేరుతున్న రోజున ఆయన అతను ఊళ్ళోనే ఉన్నాడు. పూర్వంలాగా వెంట వస్తానని పట్టుబట్టలేదు. తను సుజాత కలిసి వెళ్తున్నట్టే వద్దు అనలేదు. రెండంటే రెండే రోజులు ఉండొస్తామని బయలుదేరింది. సుజాత మొదట్లో ఈ ప్రయాణానికి భయపడింది. స్వామీజీ ఏమనుకుంటారు, ఆశ్రమవాసులు తనను చూసి ఏమంటారో అని సంకోచించింది. అక్కడి వారు ఇతరుల విషయాల్లో ఎంత అనాసక్తులో కళ్లతో చూశాక కానీ నమ్మలేకపోయింది. తాను ముందుగానే స్వామీజీకి రాసింది తాము రెండు రోజుల కంటే ఉండలేమని. ఎప్పటికప్పుడు తన స్కూలు కార్యకలాపాల గురించి స్వామీజీకి రాస్తూ వచ్చింది. ఈసారి తాము ఆశ్రయం చేరుకునేటప్పటికీ మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ముందుగానే ఉత్తరం రాసి ఉండటం చేత తమ కోసం భోజనం సిద్ధంగా ఉంచారు. ఆశ్రమంలో అందరూ నిత్యకృత్యాల్లో మునిగి ఉన్నారు. తంబి అప్పట్లాగే తమ కాటేజ్ చూపించి స్నానాధికాలు అయ్యాక కుటీరానికి భోజనం తీసుకొచ్చాడు.
సాయంత్రం స్వామీజీని చూడటానికి అవుతుందా? భోంచేస్తూ అడిగింది తంబిని. కనుక్కుని చెప్తాను. బహుశా సాయంత్రం మీకోసం ఖాళీగా ఉంటారనుకుంటా. నిన్న మీ ఉత్తరం చదివాక ఈరోజు విజిటర్స్ ఎవరినీ కలుసుకోనని చెప్పారు అన్నాడు. అయితే మూడింటికి మేము సిద్ధంగా ఉంటాం అంది తను. నాలుగింటికి స్వామీజీ దగ్గర నుంచి రమ్మని కబురొచ్చింది. సుజాత బెరుగ్గా భయంగా తన వెంట వచ్చింది. స్వామీజీ ఇద్దరినీ పలకరించారు నవ్వుతూ. అతని క్షేమ సమాచారాలు వివరించారు. అయితే తలమునకలుగా పనుల్లో పడ్డావన్నమాట. అవును, ఆ రోజు మీరు చెప్పారుగా, అందుకే వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా పట్టుకున్నాను. నాకు ఇప్పుడు ఏ ఆలోచనలు లేవు, స్కూల్ ఇంప్రూవ్మెంట్ తప్పించి. స్వామీజీ మందహాసం చూసి సుజాత వైపు తిరిగి, స్టేట్స్కు వెళ్లేందుకు నిశ్చయించుకున్నావా అని ప్రశ్నించాడు. అవును, నాకు ఎంబీఏ చేయాలనుంది. ఎంఏలో క్లాస్ రాలేదు, ఎకనామిక్స్ చేశాను. ఆ తర్వాత ఆ తర్వాత గురించి ఇంకా ఆలోచించలేదు. ఆలోచన అన్నది ఎప్పుడూ ఎక్కడా నిలిచిపోకూడదు. అది జీవనదిలాగా నిరంతరం ప్రవహిస్తూ ఉండాలి, నిత్య చైతన్యంగా ఉండాలి. అప్పుడే జీవితం చైతన్యవంతంగా ఉంటుంది. సుజాత తల వంచుకొని వింటోంది. నువ్వు అక్కడికి వెళ్ళాకొక్క నీ స్టడీస్తోనే ఆగిపోకు. ఫారిన్ లాంగ్వేజెస్ నేర్చుకో. జర్మనో, ఫ్రెంచో, ఇటాలియనో ఏదో ఒక భాష నేర్చుకో. ఇతర దేశాల వారితో, ఇతర భాషల వారితో కలిసిమెలిసి మసలుకోవటం అలవరుచుకో. అప్పుడు నీకంటే బాధలు పడ్డవారు, నీకన్నా మానసిక వ్యాధి చెందినవారు, నీకంటే దుఃఖితులు కనపడతారు. కంపారిజన్ వల్ల కానీ నీ బాధ బాధ ఎంత చిన్నదో, నీకొచ్చిన అవకాశం ఎంత ఉన్నతమైందో అర్థం కాదు. నీలోకి చూసుకుంటూ నీ గురించి ఆలోచించుకుని బాధపడటం అర్ధవిహీనమైన పని. నీ చుట్టూ వారిని గురించి తెలుసుకో. అప్పుడు నీ బాధలు, సమస్యలు ఎంత స్వల్పమైనవో బోధపడతాయి. సుజాత తల ఊపింది. స్వామీజీ మళ్ళీ చెప్పటం మొదలెట్టారు. మన దేశంలో చాలామంది స్త్రీలు, సగటు ఆడవారు నువ్వు ఎదుర్కొన్న సమస్యలను ఎదుర్కొంటున్నారు. చదువుకున్నంత మాత్రాన స్త్రీలు తమ సమస్యలను పరిష్కరించుకోలేరు. చదువుతో పాటు వివేకము, దాని వెనక హృదయ వైశాల్యము ఉండి ఈ మూడింటిని సమన్వయపరచుకోగల ఆత్మవిశ్వాసం కూడా అలవరుచుకోవాలి. అప్పుడే జీవితానికి పరిపూర్ణత లభిస్తుంది. నువ్వు చాలా జటిలమైన పరిస్థితులను ఎదుర్కొన్నావు, కానీ వాటిని ఒంటరిగా, ఏకాకిగా ఎదుర్కోలేదు. నీ పరిస్థితులను అర్థం చేసుకుని ఈమె నీకు అండగా నిలిచింది. అటువంటి సదావకాశం అందరికీ కలగదు. నువ్వు ఎటువంటి సానుభూతిని పొందావో, ఎటువంటి వాత్సల్యాన్ని పొందగలిగావో వాటిని నీ తోటి వారికి, వాటి కోసం అరులు చాచేవారికి పంచిపెట్టు. అప్పుడే నీ ఈ అనుభవానికి సక్రమమైన ప్రతిఫలం కనిపిస్తుంది. నువ్వింకా చిన్నదానివి, నువ్వు చూడబోయే జీవితం ఫలప్రదంగా, సుఖప్రదంగా ఉంటుంది అంటూ టైం చూసుకున్నారు. తను లేవబోతున్నప్పుడు స్వామీజీ అన్నారు, రేపు మీరు బయలుదేరే ముందు ఓ పావు గంట ముందు ఇక్కడికొచ్చి నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని. తామిద్దరూ కుటీరం బయటకు వచ్చేసరికి సంధ్యా సమయమైంది. ఆశ్రమవాసులు ఎనిమిది గంటల శారీ శరీర శ్రమ ముగించి కుటీరాలకు తిరిగి వచ్చినట్టున్నారు.
చదువుకుంటూ పూల మొక్కల మధ్య కొందరు సంధ్యకాంతిని చూస్తూ చాలా ప్రశాంతంగా కూర్చునున్నారు. తాము ఆశ్రమం అంతా తిరిగారు. సుజాతకు లైబ్రరీ, తోటలు చూపించింది. పని గుర్తించిన నలుగురు ఐదుగురు పలకరించి అతనిని క్షేమ సమాచారాలు విచారించారు. దారిలో కనపడిన వాళ్ళు చిరునవ్వుతో విష్ చేశారు. ఎప్పుడొచ్చారని కానీ ఎన్నాళ్ళుంటారని కానీ ఎవరూ ప్రశ్నించలేదు. ఆ రాత్రి భోజనంలో అన్నం, చప్పిడి కూర, పప్పుచారు, మజ్జిగ, ఖర్జూర పళ్ళు పంపించారు. భోంచేసి కుటీరం ముందున్న అరుగు మీద కూర్చున్నప్పుడు సుజాత అంది, ఇటువంటి ప్రశాంతమైన ఆశ్రమం ఉందని ఎవరన్నా చెప్పుంటే నేను నమ్ముండేదాన్ని కాదు. ఈ ఆశ్రమంలో చదువు, సంస్కారం, ప్రశాంతత తొణికిసలాడుతున్నాయి. రెండేళ్ల క్రితం నాకు ఇటువంటి చోటు ఉందని తెలుసుంటే, స్వామీజీని తెలుసుకుని ఉంటే ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు ఏర్పడి ఉండేవి కావు. నువ్వు అక్కడే పొరబడుతున్నావు. సమస్యలు బాధలు ఉండబట్టే మనం రేదర్ దాన్ రేదర్ నేను బాధల వల్లేనే స్వామీజీ ఆశ్రమాన్ని వెతికి పట్టుకుని పట్టుకోగలిగాను. ఆయన మొదటి రోజునే చెప్పారు, అశాంతి సమస్యలు లేనివారు ఇక్కడికి రారు అని, అవి ఉంటేనే తమలాంటి వారిని వెతుక్కుంటూ వస్తారని. ఆయన చెప్పిన దాంట్లో నిజం లేకపోలేదు అంది సుజాత మెల్లగా. ఆ తర్వాత తాము చాలాసేపు నిశ్శబ్దంగా కూర్చునున్నారు. ఆకాశం విరజిమ్మిన నిక్షాత్ర నక్షత్రాలతో గంభీరంగా ఉంది. మధ్య మధ్య దూరాన్ని నుంచి నెమలి వేసే కేకలు వినిపిస్తున్నాయి. చుట్టూ నిశ్శబ్దం, చిక్కని నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం భయం కలిగించడం లేదు. ఆ నిశ్శబ్దంలో ఒక సామరస్యం, ప్రకృతి సామరస్యం కనిపిస్తోంది. ఆ మరునాడు మూడింటికి బయలుదేరతారు. తాను స్వామీజీ కుటీరానికి ఒక్కరితే వెళ్ళింది. ఆయన చాప మీద కూర్చునున్నారు. తను వెళ్ళి ఎదురుగా కూర్చుంది. ఆయన తన వంక చిరునవ్వుతో చూసి, నీలోని విషాదం, లోపల అశాంతి తగ్గాయి. నీ ముఖం ప్రశాంతంగా ఉంది. కళ్ళలో తృష్ణ కనిపిస్తోంది అన్నారు. తృప్తి కనిపిస్తోంది అని అన్నారు. నాకిప్పుడు ఎవరి మీద కోపం లేదు. అది నిర్లిప్తత అంటున్న మాట కాదు. ఆయన ఆగి అన్నారు, నువ్వు నీ జీవితాన్ని కొత్త ధ్యేయం ఏర్పరచుకుని చైతన్యవంతం చేసుకున్నావు. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. నీకు మరో విషయం చెప్పదలిచి ప్రత్యేకంగా రమ్మని చెప్పాను. ఆయన ఒక్క క్షణం ఆగి, నువ్వు నీ భర్తను క్షమించావని, అతని మీద కోపం పోయిందని అనుకుంటాను. తను మాట్లాడలేదు. క్షమించానని నిన్ను నువ్వు పై స్థానంలో కూర్చోబెట్టుకోకు. క్షమించే వ్యక్తి ఉన్నత ఆసనంలో, క్షమార్హుడు కిందనూ ఉన్న దృష్టితో చూడకు. అతన్ని అర్థం చేసుకో, సానుభూతి చూపించు. అతని తప్పుని నువ్వు మర్చిపో, మర్చిపోయినట్టు ప్రవర్తించు. జరిగిన పొరపాటును తిరగదోడి అతన్ని కించపరచకు. ఆ పని చేసిన రోజున నీ ఈ సాధన అంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది.
జరిగిన సంఘటన మర్చిపోలేను, కానీ మర్చిపోయేందుకు ప్రయత్నిస్తాను. అతను చేసిన పనిని తిరగతోడి కించపరచను. ఒకవేళ అలాంటి ప్రేరణ నాలో కలిగినప్పుడు మీ మాటలు వెంటనే జ్ఞాపకం వచ్చి నన్ను నేను అదుపులోకి తెచ్చుకుంటాను. అంత మట్టుకు నిశ్చయం అన్నది తను. పద, మిమ్మల్ని గేటు దాకా పంపించొస్తాను. తను ఆశ్చర్యంతో ఆయన వంక చూసింది. ఆయన నవ్వి, పోయినసారి నీ మనసు డోలాయమానంగా ఉంది, నీకు తిరిగి వెళ్ళాలని లేదు. అప్పుడు నేను కఠినంగా ఉండకపోతే నువ్వు వెళ్ళి ఉండేదానివి కాదు. ఇక్కడ ఉండిపోవటానికి ఎన్నో కారణాలు చెప్పుండేదానివి. నీకు అటువంటి అవకాశం ఇవ్వకూడదని నేను బయటకు వచ్చి పంపించలేదు. ఈసారి నువ్వు స్థిరచిత్తంతో చేయగలిసిన పనులు ఎన్నో ముందు ముందు ఎన్నో ఉన్నా ముందు ఉంచుకుని వచ్చావు. వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు పయనించే అంతటి ఉత్సాహము, ఆత్మస్థైర్యం నీకు కలిగాయి. అందుచేతనే గేటు దాకా వచ్చి పంపిస్తాను అంటున్నాను అన్నారు. తను మాట్లాడలేకపోయింది. రెండు చేతులు ఎత్తి నమస్కరించి కారులో కూర్చుంది. ఎవరో సన్నగా పాట పాడుతున్నారు. తలెత్తి చూసింది. ఎవరో స్టూడెంట్ కాబోలు. నిండు సమయంలో విందు సమయంలో త్యాగరాజు కృతి పాడుతోంది. వివరము తెలిసిన గనులకు మొక్కెద వితరణ గుణ త్యాగరాజ వినుత. నెమ్మదిగా లలితంగా పూర్తయింది. తను విందు పూర్తయింది. అందరూ లేచారు. చేతులు కడుక్కొని తమలపాకులు వేసుకుని ఒక్కొక్కరి దగ్గర సెలవు తీసుకుని తమలపాకులు వేసుకుని తామిద్దరూ కారులోకి ఎక్కుతున్నారు. ముందు సీట్లో పూలమాలలు, వెనక సీట్లో తామిద్దరు. లలిత, పైవారం మనం కమిటీ మీటింగ్కి డేట్స్ ఫిక్స్ చేస్తున్నాను అంది కదలబోతున్న కారు దగ్గర నిల్చొని హెచ్ఎం. ఈ నెలంతా సుజాత ప్రయాణంతో బిజీగా ఉంటాను. నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ మొదలెడదాం. ఈ ఒక్క నెల మీరు రెస్ట్ తీసుకోండి అంది తను నవ్వుతూ. ఈ ఒక్క నెలే నీకు టైం ఇస్తున్నాను. పై నెల మూడో తారీఖు నుంచి నిన్ను ఊపిరి తీసుకోనివ్వను. అలాగే అంది తను. ఇంకా ఏమిటి, మళ్ళీ ఏమిటి అని అడిగాడు అతను. హై స్కూల్ని కాలేజీ చేయాలనుకుంటున్నాం, ఏమైనా రిజర్వ్ ఫండ్ ఉంటే పర్మిషన్ ఇవ్వరు అంది తను. My God అన్నాడు అతను. కారు కదిలింది. అదండి సీరియల్. ఈ రోజుతో ఈ సీరియల్ సమాప్తం. మరలా మనం రేపటి నుంచి మరో కొత్త సీరియల్తో ముందుకు రావడానికి ప్రయత్నిస్తాం. Thank you.